అది కూడా మీరు ఖాళీ చేస్తే వాళ్ళు మళ్ళీ కూర్చుంటారు. The other ones can come there. Please. రెడీయా మీరు?
సోదరులతో సమావేశానికి వచ్చేసినటువంటి అందరూ పాత్రికేయ మిత్రులు, ఇక్కడ వచ్చేసినటువంటి గౌరవ ఎంపీ వర్యులు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే వర్యులందరికీ కూడా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ అనేది మే 7, 2020లో ఎల్జీ పాలిమర్స్లో లీక్ అయిన స్టైరీన్ మోనోమర్ వేపర్ వల్ల జరిగిన సంఘటన గురించి, ఈ మధ్యలో ఎల్జీ పాలిమర్ సంస్థ ఆ బాధితులందరికీ కూడా ఎక్స్గ్రేషియా అందజేస్తామని ముందుకు రావడం జరిగింది. దాని మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఇచ్చిన సాయంతో పాటు అదనంగా ఈ సాయం అనేది వాళ్ళు అందజేయడం జరిగింది. ఈ సాయం ఒక వన్ టైం పేమెంట్గా వాళ్ళు చేస్తామని ముందుకు వచ్చారు. అంతేకాకుండా వాళ్ళు ఒక ప్రపోజల్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం హైకోర్టులో, అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసెస్ నడుస్తున్నాయి. దానికి ఎటువంటి సంబంధం లేకుండా, దాని యొక్క అవుట్కమ్కి సంబంధం లేకుండా ఈ సాయం అనేది వారు అందజేయడం జరుగుతుంది. ఈ మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చొరవతో ఈ ఎక్స్గ్రేషియా అనేది ఎల్జీ పాలిమర్ సంస్థ అనేది ముందుకు రావడం జరిగింది. సో దాని గురించి ఆ సంస్థ యొక్క corporate relations head Mister Paul మిమ్మల్ని మీ ద్వారా ప్రజలకు అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. I request Mr. Paul to address the press and explain how this ex gratia is going to be given and also the proposal from the LG Polymers side to the public through the media. Thank you.
And I'm here today on behalf of LG Polymers India to share our commitment to supporting the families affected by the unfortunate incident at the LGPI factory in Vizag. LG Polymers India is pledging a total of 1.2 billion rupees in relief efforts, which will be rolled out in two phases. Phase one will involve the immediate disbursement of 600 million rupees to provide urgent livelihood support to the families impacted by the incident. Phase two will focus on establishing a foundation dedicated to long-term measures to help the affected families, ensuring continued support beyond the immediate needs. And today, I'm pleased to announce that LG Chem is ready to, LG Polymers India is ready to release the first phase of 600 million rupees. I also want to emphasize that our focus is on helping the families affected, offering this support as a gesture of pure goodwill and as an ex gratia relief for those impacted by the incident of 2020. While we cannot change the past, we hope this commitment will help families rebuild and move forward. Thank you very much.
పర్లేదా? అందరికీ నమస్కారం అండి. కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ ఇన్సిడెంట్ 2020 తర్వాత వెంటనే ఒక 12 మంది చనిపోయారు. వాళ్ళకి కోటి రూపాయలు గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఇంచుమించు 500 మంది సివియర్ కండిషన్తో హాస్పిటలైజ్ అయ్యారు. ఒక 20,000 మంది ఇంపాక్ట్ అయ్యారనేది అసెస్మెంట్. దాని మీద ఒక హై పవర్ కమిటీ ఉండింది, రిపోర్ట్ వచ్చింది. అప్పుడు మా ప్రభుత్వం కూడా లేదు. సో అది జరిగిపోయిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత ఈ ఎల్జీ పాలిమర్స్ సంబంధించిన గ్రూప్ కంపెనీ ఎల్జీ కెమ్ ఏదైతే కొరియా నుంచి ఉన్నారో వాళ్ళ చైర్మన్ కూడా మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాత ఇక్కడ మన సమాజంలో మనం ఏదో ఒకటి చేద్దాము ఎల్జీ పాలిమర్స్ తరపు నుంచి, ఇందాక కలెక్టర్ గారు అన్నట్టు 120 కోట్లు మేము ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఈ గ్యాస్ లీక్ వల్ల ఎవరైతే ప్రభావితం అయ్యారో మేము రెండు విడతల్లో ఫస్ట్ విడత 60 కోట్లు అనేది వెంటనే ఈ యొక్క డిస్బర్స్మెంట్ రూపంలో చేద్దామని ఎక్స్గ్రేషియా రూపంలో, మిగతా 60 కోట్లతో ఒక ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ దానివల్ల ఇబ్బందులు ఎవరైతే ఫేస్ చేశారో వాళ్ళ కుటుంబాలకి ఆరోగ్య సమస్యల కోసం, విద్యా అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం రకరకాల ఆలోచనలు ఆ ప్రాంత అభివృద్ధి కోసం ప్రత్యేకంగా గ్యాస్ లీక్ వల్ల ప్రభావితమైన కుటుంబాల కోసం చేద్దామనే ఉద్దేశంతో ఈ రెండో విడత కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించే ఇప్పుడు పాల్ గారు వచ్చి చెప్పారు. అండ్ మేము వీళ్ళతో మాట్లాడేది ఏంటంటే ఆ కంపెనీ ఆగిపోవడం వల్ల ఉద్యోగాలు కూడా పోయినాయి అండ్ వాళ్ళ భవిష్యత్తు కూడా ఏంటి అనేది ఆ ప్రభుత్వం తరపు నుంచి కూడా మేము ఆలోచిస్తున్నాము. అండ్ ఎండింగ్లో అన్నట్టు గతంలో జరిగిన సంఘటన మనం కోల్పోయిన జీవితాలు మనం తిరిగి తీసుకుని రాలేం, కానీ ఎవరైతే వాళ్ళు మిగిలిపోయారో వాళ్ళ ఆరోగ్యం బాగా ఉండేటట్టు వాళ్ళ భవిష్యత్తు కూడా బాగా తయారు చేసే బాధ్యత తప్పకుండా ప్రభుత్వం తీసుకుంటుంది. ఎల్జీ పాలిమర్స్ కూడా గుడ్ will కోసం ముందుకొచ్చి 120 కోట్లు అనౌన్స్ చేయడం మేము కూడా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము. అండ్ అది ఫస్ట్ విడత అనేది అది త్వరలో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అది జరగబోతుంది. అది కూడా మనం ఎదురు చూడబోతున్నాం. మీకు ఫర్దర్గా క్వశ్చన్స్ ఉంటాయి, కన్నబాబు గారు మాట్లాడిన తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అప్పుడు ఆన్సర్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఎల్జీ పాలిమర్స్ అనగానే ఒక్కసారిగా విశాఖపట్నం, భోపాలపట్నం దేశవ్యాప్తంగా వార్తల్లోకి వచ్చినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒకవైపు ఒక ఇండస్ట్రీకి సంబంధించి గ్యాస్ లీక్ అనగానే భోపాల్ తర్వాత ఈ సంఘటన ఒకవైపు ప్రభుత్వానికి ఒక పెను సవాల్ అయితే, కోవిడ్ సమయంలో ఆ ఇన్సిడెంట్ జరగడం కూడా చాలా ఇబ్బందులు గురి చేసింది ప్రజలకి. కోటి రూపాయల కాంపన్సేషన్ ఇచ్చినప్పటికీ ప్రజలెవరు కూడా సంతృప్తిగా లేని కారణంగా మనం తర్వాత మనం చూసాం, ఒక క్లారిటీ లేకపోవటం వల్ల సాక్షాత్తు ఆ సమయంలో మంత్రులు వచ్చి అక్కడ రాత్రి నిద్రించి ఇక్కడ సేఫ్గా ఉన్నాం, మీరందరూ రండి మళ్ళీ గ్రామాలకి అని చెప్పుకునే పరిస్థితి ఆ రోజు దాపురించింది. అంటే ఒకవైపు ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ అయిందని, గ్రౌండ్ లెవెల్లో వాటర్ పొల్యూట్ అయిందని, అయితే ఎయిర్ పొల్యూట్ అయిందని, ఏదైనా ఇండస్ట్రీలో సంఘటన జరిగితే ఇండస్ట్రీలో ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, బట్ ఇండస్ట్రీ బయట సామాన్యులు ఎఫెక్ట్ అయినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ కొన్ని హై లెవెల్ కమిటీ కూడా ఏవైతే ఈ అభ్యంతరాలు కానీ ఈ ఆందోళనకు సంబంధించినటువంటి అంశాలను అడ్రస్ చేస్తూ ఒక రిపోర్ట్ ఇవ్వటం ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయిన వెంటనే ఒక ఇనిషియేషన్ చంద్రబాబు నాయుడు గారిని కొరియన్ హెడ్స్ అందరూ కూడా వచ్చి కలిసిన తర్వాత ఎల్జీకి సంబంధించినటువంటి హెడ్స్ మొట్టమొదటి వ్యాఖ్య మీరు ఆ ప్రాంతానికి ఇమీడియట్గా ఏం రిలీఫ్ చేస్తారని చెప్పటం, వెంటనే వాళ్ళు ఇప్పుడే మా భరత్ గారు చెప్పినట్టు 120 crores announce చేయడమే, దాంతో ఈ రోజు నుంచి ఒక ఎక్స్గ్రేషన్ అని అక్కడ ఎఫెక్టెడ్ ఏరియాస్కి ఇవ్వాలనేటువంటి ఆలోచన కలగటం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇది ఆలస్యమైన 2020లో ఇన్సిడెంట్ అయినా, ఎందుకంటే ఇప్పుడే ఎంప్లాయ్మెంట్ పోయింది, అక్కడ హెల్త్ ఇష్యూస్ ఇంకా రిజాల్వ్ కాకుండా సుదీర్ఘకాలంగా, అంటే ఒకసారి ఎఫెక్ట్ అయితే ఆ కంటిన్యూస్గా వారికి ఆ అడ్రస్ చేయాల్సినటువంటి మేజర్ ఇష్యూ హెల్త్కి సంబంధించి. సరే, గత ప్రభుత్వం హాస్పిటల్కి సంబంధించి ఇతరత్ర అనేక హామీలు గుప్పించారు. ఆ హామీ గుప్పించినటువంటి హామీలు మీ అందరికీ తెలుసు. అవగాహన లేకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేశారు. దానికి చాలా చేరువలు, అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఉండేటువంటి ఒక 30 బెడెడ్ హాస్పిటల్ అప్పటికే NHRMలో గ్రాంట్ శాంక్షన్ అయ్యి డెవలప్ అవుతున్న హాస్పిటల్ పక్కన ఉంటున్నప్పటికీ ఆ పరిజ్ఞానం కూడా లేనటువంటి పరిస్థితులు ఆ రోజు హాస్పిటల్ అనౌన్స్ చేసి తర్వాత కాలంలో ఇక్కడ హాస్పిటల్ కట్టట్లేదు, ఆ హాస్పిటల్ డెవలప్ చేస్తామని 6 నెలల తర్వాత డిక్లేర్ చేసిన సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందుకని ఒక స్పష్టంగా ఏవైతే ఈరోజు ఫౌండేషన్ సంబంధించి కూడా వారు చెప్పారు, రాబోయే కాలంలో ఏవైతే అడ్రస్ చేయాలో అక్కడ ఉండేటువంటి వారి సుదీర్ఘకాల సమస్యలు, ఎడ్యుకేషన్, హెల్త్, వెల్ఫేర్ అన్నిటితో పాటు వాటర్కి సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ఒక సురక్షితమైనటువంటి మంచినీటిని కూడా ఆ ప్రాంతంలో అందించడానికి కావాల్సినటువంటివన్నీ కూడా భవిష్యత్తులో చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎఫెక్టెడ్ ఏరియాలో ఉండేటువంటి వారందరికీ కూడా ప్రధానంగా మీకు వెంకటాపురం, వెంకటాద్రి గార్డెన్స్తో పాటు Ajanta park, Bapuji Nagar, RRPuram, SCBC colony, Padmanabha Nagar, Janata colony, Meghadripeta colony, Kamparapalem, Padmanabha Nagar, Paidimamba colony, Nandamuri Nagar, అదేవిధంగా Rajak colony, Srinubabu Nagar, Naidu quarters, Sriram Nagar, RRVpuram, ఈ ప్రాంతాలన్నీ కూడా కాంపౌండ్ వాల్కి ఒక పర్టికులర్ దూరాన్ని ఆ రోజు తీసుకొని దానికి ఎక్కువ ఎఫెక్ట్ అయినటువంటి ఏరియా ఈ ఏరియా. ఎందుకంటే అది సిటీలో దగ్గర అప్ టు ఎన్ఐడి పెందుర్తి వరకు కూడా పరిణామంతో జనమందరూ కూడా ఆ స్మెల్ని వెళ్ళటం అనేటువంటి జరిగింది. కానీ మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కింద వీటిని ఐడెంటిఫై చేయడం కాకుండా ఇంకా దాంట్లో ఇంకా మేజర్గా పక్కన ఉండేటువంటి వెంకటాద్రి గార్డెన్స్ కానీ వెంకటాపురం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారు. చనిపోయినటువంటి కుటుంబాలతో పాటు ఎక్కువ హాస్పిటలైజ్ అయినటువంటి ప్రాంతం కూడా కావటం అనేటువంటిది మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి వారందరిలో ఏదైతే ఈ బెనిఫిషియర్స్ అన్నీ కూడా గతంలో ఏదైతే ఆ ఏరియాకి సంబంధించి ఐడెంటిఫై అయినాయో వారికి ఇప్పుడు ఎక్స్గ్రేషియా అనేటువంటిది నేరుగా ప్రభుత్వం నుంచి కాకుండా నేరుగా వారి కంపెనీ నుంచే వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారనేటువంటిది మీకు తెలియజేస్తాను.
సార్ ఎక్స్గ్రేషియా ఎంత ఇస్తారు సార్?
సార్ చనిపోయినారు సార్. వాళ్ళు ఎవరికి కూడా ఏమీ రాలేదు సార్. వాళ్ళు చాలా ఫైట్ చేశారు. నెక్స్ట్ ఇదే కలెక్టర్ జీవీఎంసీ ఆఫీస్లో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో అనౌన్స్ చేస్తానన్నారు. మీటింగ్లో కూడా అనౌన్స్ చేయలేదు.
దీనికి సంబంధించి ఏదైతే గతంలో హాస్పిటలైజ్ అయ్యి రాని వారు కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటి అసోసియేషన్ పరంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ బాధితులకు సంబంధించినటువంటి ఒక ఆర్గనైజేషన్ ఫామ్ అయ్యి వారి రిప్రజెంటేషన్ ని కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాంతో లిస్ట్ క్లోజ్ చేసి భవిష్యత్తులో ఎందుకంటే వారికి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఎక్స్గ్రేషియా అనేది ఇప్పుడు గతంలో ఎవరైతే తీసుకున్నారో ఆ కుటుంబాలకి ఇప్పుడు కన్ఫైన్ అవుతున్నారు ఫస్ట్ ఫేజ్. సో నెక్స్ట్ లెవెల్లో మిగిలిన నిర్ణయాలు భవిష్యత్తులో తప్పనిసరిగా వీటన్నిటినీ కూడా ఆ పరిధిలోకి తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయి.
సార్ ఎక్స్గ్రేషియా ఎంత ఇస్తారు సార్?
చంద్రబాబు గారు, ఎంతమందికి అంటే ఎక్స్గ్రేషియా మీరు ఎలా ఇవ్వబోతున్నారు? చనిపోయిన వాళ్ళకి ఇస్తున్నారు? ఎందుకంటే
ఫ్యామిలీస్ని అంటే
సార్, నా క్వశ్చన్ ఇంకా కంప్లీట్ అవ్వదు. యాక్చువల్గా ఆ రోజు మీరు చెప్పిన గ్రామాలన్నిటికీ పరిహారం చొప్పున ఇచ్చుకుంటూ వచ్చింది ప్రభుత్వం ఆ రోజు. ఎందుకంటే నేను ఒక బాధితున్నాను. ఇప్పుడు మీరు చెప్పినట్టు అక్కడ ప్రస్తుతం ఉపాధి లేక ఈ వెంకటాపురం కానీ, పద్మనాభపురం కానీ, బీసీ కాలనీ కానీ వీళ్ళంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి అక్కడ ఉపాధి కల్పించే విధంగా మళ్ళీ ఎల్జీ పాలిమర్స్ని కానీ లేదా ఎల్జీ సంస్థ యాజమాన్యం పాలిమర్స్ లాంటి ప్రమాదకరమైనది కాకుండా ఇంకేదైనా పరిశ్రమ అక్కడ పెట్టే ఆలోచన చేస్తున్నారు. మీరు పరిహారం ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
ఇందులో రెండు ఉపాధి గురించి అడిగారు. ఇది కోర్టులో ఆల్రెడీ ఇష్యూ నడుస్తుంది కాబట్టి భవిష్యత్తులో గవర్నమెంట్ పాలసీ ప్లస్ న్యాయస్థానంలో ఉన్న దాన్ని బట్టి భవిష్యత్తు అక్కడ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన నిర్ణయం ఉంటుంది. బట్ ఇది మీన్ వైల్ మీరు అంటున్న ఏరియాస్కి సంబంధించి అయితే ఏవైతే ఇప్పుడు ఉన్నాయో ఇందులో గతంలో ఉండేటువంటి లిస్ట్ కన్ఫైన్ అవుతుంది, ఇందులో క్లారిటీ ఉంది.
నెక్స్ట్ లెవెల్లో ఏమైనా దాన్ని చేయాలనుకునేటప్పుడు మరలా వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు ముందుకున్నారు. దానిపైన జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక ఆలోచన ఉంది, అవగాహన ఉంది. దానిపైన వచ్చేటువంటి రిప్రజెంటేషన్లో ఎంతవరకు ఇది ఉందో దాన్ని బట్టి దానికి నిర్ణయం తీసుకుంటాం.
సార్ ఇప్పుడు చనిపోయిన
ఇప్పుడు కూడా ఆ కెమికల్ ఎఫెక్ట్కి చాలా మంది ఎఫెక్ట్ అయ్యారు కదండి. ఇప్పటికీ కూడా చాలా మంది హాస్పిటలైజేషన్ అవుతున్నారండి. ఇప్పుడు అవుతున్న వాళ్ళకి ఇప్పుడు ఇంతకుముందు హాస్పిటల్ ఉండేది, ఫ్రీ హాస్పిటల్ అనేసి, ఇప్పుడు అదేం లేకుండా అయిపోయింది సార్. దాన్ని.
దానికోసమే ప్రత్యేకంగా ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళ తరఫున కూడా ఈ సేమ్ సమస్యలు వీళ్ళు వివరించడం జరిగింది. వాళ్ళ ఎక్స్గ్రేషియా అనగానే ex gratia is just one time payment, అంతేకాదు మీరు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తే వాళ్ళకు ఆర్థికంగా కూడా బలపడాలి, స్థిరపడాలి. కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మనము చర్యలు తీసుకోవచ్చని ఆలోచించినప్పుడు ఒక ఫౌండేషన్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాని మేరకనే వాళ్ళు 60 కోట్లు ఒక పెట్టుబడితో ఫౌండేషన్ ఏర్పాటు చేస్తామని ముందుకు రావడం జరిగింది.
సార్, ఈ 60 కోట్లు టోటల్గా ఇచ్చే 60 కోట్లు చనిపోయిన కుటుంబాలకి ఏ విధంగా ఇస్తారు, మిగతా ఏ విధంగా ఇస్తారు, ఏదైనా డిసైడ్ అయిందా సార్?
నో, యాక్చువల్లీ రెండు ఫేసెస్లు ఇవ్వడం జరిగింది అని చెప్పారు.
ప్రకటిస్తారా?
ఫస్ట్ ఫేజ్లో this monetary benefit will be given in the form of ex gratia. Ex gratia రూపంలో ఈ సాయాన్ని అందచేయడం జరుగుతుంది. ఇది ఫ్యామిలీ వారీగా ఇచ్చేటట్టు వాళ్ళు ప్రపోజల్ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఫ్యామిలీ వారీగా ప్రతి కుటుంబానికి మనం అందచేయడం జరుగుతుంది. సో ఇక్కడ చనిపోయిన వాళ్ళు, హాస్పిటలైజ్ అయిన వాళ్ళు ఉండదు. Affected family, badly affected, least affected, రెండు కేటగిరీ ఉంటుంది. ఈ బ్యాడ్లీ ఎఫెక్టెడ్, లీస్ట్ ఎఫెక్టెడ్ వాళ్ళ అసెస్మెంట్ అక్కడ దగ్గర ఉన్న ప్రజలతో మాట్లాడడం, అదేవిధంగా గతంలో పెట్టిన కమిటీ ఒక రిపోర్ట్ని బట్టి ఏ విలేజ్ బ్యాడ్లీ ఎఫెక్టెడ్, ఏ విలేజ్ లీస్ట్ ఎఫెక్టెడ్ అని ఒక నిర్ణయానికి వాళ్ళు వస్తారు.
సార్
వీళ్ళు
సార్ ఎంతెంత
ఇప్పుడు సార్
ఎట్లా అంటే డిస్టెన్స్,
ఇస్తున్నారండి
హైకోర్టులోని గ్రీన్ ట్రిబ్యునల్
ఒక నిమిషం ఒక నిమిషం, డిస్టెన్స్, ఇంపాక్ట్, ఎంత దూరము, ఎంత ప్రభావితం అయ్యారు, ఈ రెండింటి బేస్ మీద వీళ్ళు కొంత ఆలోచన చేసి దాని మీద చేద్దామని వాళ్ళు ఆలోచన.
ఎక్స్గ్రేషియా? ఎంతెంత ఇస్తున్నారు సార్? ఎంతెంత ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నారు?
తర్వాత ఇది జనరల్గా మీరు ఆలోచించాల్సింది, ఈ కమిటీ ఎల్జీ పాలిమర్స్కి సంబంధించినటువంటి కొరియన్ ఇన్వెస్టర్స్తో పాటు ఇక్కడ లోకల్ అడ్మినిస్ట్రేషన్ కలిపి విలేజర్స్తో పలుమార్లు ఆ కమిటీతో వాళ్ళు మాట్లాడారు. అంటే ఒక క్లారిటీ వాళ్ళకు ఉంది. సో అక్కడ ఎఫెక్టెడ్ ఏరియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రీవియన్స్ ఏంటి, మోస్ట్ ఎఫెక్టెడ్ ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నారు అనేటువంటిది పలుమార్లు వాళ్ళు డైరెక్ట్గా కూడా గ్రామాల్లోకి వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో దానిపైన వాళ్ళ ఒక ఐడియాకి రావడం జరిగింది. ఒకటి ఇప్పుడు ఎక్స్గ్రేషియా ఇవ్వటం ఒకటైతే కలెక్టర్ గారు చెప్పినట్టు మిగిలినవన్నీ కూడా, మిగిలిన ఏదైతే హెల్త్ కానీ లేకపోతే ఇతరత్ర ఏమైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటినీ డెఫినెట్గా అడ్రస్ చేయడానికే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో తప్పనిసరిగా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఎక్స్గ్రేషియాలో నేరుగా వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళే అక్కడ ఉండేటువంటి ఒక అధ్యయనం చేసుకొని వాళ్ళు ఏం చేయాలి, ఎంత ఇవ్వాలి అనేటువంటి పైన ఒక అవగాహనకు వచ్చారు. సో భవిష్యత్తులో పెట్టబోయే ఫౌండేషన్ లో మాత్రం డెఫినెట్ గా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
సార్ ఇప్పుడు సార్ ఒక విషయం, హైకోర్టులోని గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసు చేసిన తర్వాత మన అప్రోచ్ కోర్టులో ఏ విధంగా ఉండబోతుంది? అంటే సాఫ్ట్ కార్నర్ రాజీ మార్గంలో ఉంటుందా లేకపోతే ఏంటి అసలు ఏం జరగబోతుంది?
మ్యాటర్ సబ్జుడైస్ లో ఉన్నప్పుడు, matter is sub judice both in High Court and also the Green Tribunal. ఇప్పుడు ఈ రెండులో మన తీరు ఎటువంటి మార్పు ఉండదు. మన తీరులో, మన స్టాండ్ లో ఎటువంటి మార్పు అనేది ఉండదు. మనం వాస్తవంగా ఏం జరిగిందో, ఏదైనా లోపాలు ఉంటే దాన్ని ముందు పెట్టడం జరుగుతుంది. This ex gratia, when the company is coming forward and willing to give, we can only facilitate. That is the right thing to do as government, as district administration. వాళ్ళు సాయం చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మనము దానికి సహకారం ఇస్తున్నాం. That is the role we are playing. Otherwise, our stand is very clear. Whatever the technical team has found, whatever the expert committee has found, with those our stand in the both in the High Court and also in the NGT will remain the same.
Sir loss ఎంత అయిందో మనం తెలుసుకోకుండా వాళ్ళు ఇచ్చిన కాంపన్సేషన్ తీసుకున్నట్టయితే ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? దీని మీద మనం ఎలా రియాక్ట్
రెండోది ఇప్పుడు ఎక్స్గ్రేషియో ఎంత
అంటే
అవుతుంది?
అనేది ఎగ్జాక్ట్గా,
ఇప్పుడు వాళ్ళకి చెప్పింది ఏంటంటే, వాళ్ళకి మన అసిస్టెన్స్ ఇప్పటి వరకు ఏంటంటే కలెక్టర్ గారు బాధిత కుటుంబాలకి గతంలో పరిహారం వచ్చింది కాబట్టి ఆ అకౌంట్ డీటెయిల్స్ మాత్రం మనం వాళ్ళకి షేర్ చేస్తాం ప్రస్తుతానికి. సో వాళ్ళకి ఆ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే గానీ వాళ్ళ మనీ ట్రాన్స్ఫర్కి అవకాశం ఉండదు కాబట్టి అది ఇప్పుడు చేయగలిగాం. ఇప్పుడు దానికి వరకు మనము కన్ఫైన్ అవుతుంది.
సో ఇప్పుడు అంటే ఎక్స్గ్రేషియో ఎంత అనేది అయినా,
ఇది ఇప్పుడు ఈ చేసే అమౌంట్కి కోర్టుకి సంబంధం లేదు. ఇది వాళ్ళు ప్యూర్గా గుడ్ will కోసము మేము స్వతహాగా వచ్చి వాళ్ళకి ఏదో ఒక సహాయపడదాం అనుకుంటున్నాము. కోర్టులో డిపాజిట్ చేసిన అమౌంట్ కోర్టులో జరిగే కేసు అట్లాగే సక్రమంగా వెళ్తుంది.
సో ఇప్పుడు ఎంత అనేది అయినా ఫిక్స్ చేశారు సార్ బేస్డ్ ఆన్?
టెంటేటివ్ గా అనుకున్నారండి, ఫైనలైజ్ త్వరలో చేసేస్తారు.
ఎమ్మెల్యే గారు, మనం గవర్నమెంట్ ఏమైనా ప్రెషర్ చేసిందా సార్ వీళ్ళని తిరిగి తెప్పించే ప్రయత్నంలో?
ప్రెజర్ ఏం లేదు. సరే, చంద్రబాబు నాయుడు గారు కలిసినాక డెఫినెట్ గా లోకల్ గా మీరు ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం చెప్పాం. డెఫినెట్ గా హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ లో వాళ్ళని ఆలోచించబట్టి ఇమీడియట్ గా వాళ్ళు దానికి రెస్పాండ్ అయినారు.
సో ఇప్పుడు అక్కడ ఇంతకుముందు గతంలో పనిచేసిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అది రీఓపెన్ చేయాలి, కొంత మాకు ఉపాధి కల్పించాలని కూడా కొద్ది డిమాండ్ ఉంది. సో ఆ దిశగా అయినా ఆలోచన చేస్తున్నారా?
కోర్టు కదా, కోర్టులో ఉంది.
అంటే అయ్యేదాకా what next అనేది చెప్పలేం కదా. అందాక ఇంకెవరో మాట్లాడుతూ చెప్పారు that polluting ఉండకూడదని. ఆబ్వియస్లీ సిటీ పక్కన ఉన్నప్పుడు పొల్యూటింగ్ ఉండకూడదు. భవిష్యత్తు ఏంటనేది కోర్టు కేసు తర్వాత it will be decide.
So ఇప్పుడు
Sir next ఇప్పుడు ల్యాండ్స్ అంతా పొల్యూట్ అయిపోయింది కదా సార్ వాటర్ వలన. ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఆ ప్లేస్లో అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అంటే ల్యాండ్ విషయంలో ఏమైనా?
ఆ విషయం వచ్చేటప్పటికి ఎన్జిటి ఒక టీమ్ కన్స్టిట్యూట్ చేసి స్టడీ చేసినప్పుడు ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ కూడా వాళ్ళు తీసుకున్నారు, పరిగణలో తీసుకున్నారు. సో ఎన్విరాన్మెంటల్ డ్యామేజెస్ ని సరి చేసుకోవడానికి they will impose cost. Okay, ఆ కాస్ట్ ప్రస్తుతానికి వాళ్ళు 50 కోట్లు మన దగ్గర జమ చేస్తున్నారు. ఇంకా ఫైనల్ ఆర్డర్ రాలేదు. ఇంటరిమ్ ఆర్డర్లో 50 కోట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర LG has already deposited that money. So final ఆర్డర్లో ఎన్వైరన్మెంటల్ రెస్టోరేషన్ కి వాళ్ళు when they impose the damages and penalty, అప్పుడు మనము వాళ్ళ ద్వారా అది కట్టించడం జరుగుతుంది. దానికి కావాల్సిన చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది.
అంటే చాలా మంది ప్రజల దగ్గర విన్నది ఏంటంటే వాటర్ పొల్యూట్ అయిపోయింది కాబట్టి, ల్యాండ్స్ అంతా పొల్యూట్ అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ సెక్షన్లో కొంచెం వాటర్ సప్లై చేస్తే బాగుంటుంది అనేసి చాలామంది.
This foundation is definitely for that purpose only. ఇక్కడ మనం చెప్తున్న 60 కోట్ల ఫౌండేషన్ అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికే మనము ప్రారంభించడం జరుగుతుంది. సో దాని గురించి కూడా వాళ్ళు త్వరలో అనౌన్స్ చేస్తారు.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం హాస్పిటల్ సంబంధించి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తామని గతంలో చెప్పారు, అది పూర్తి కాలేదు.
సార్, ఇప్పుడు
సో లాస్ట్ టైం కూడా వాళ్ళంతా ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. సో అక్కడ లోకల్ పీపుల్ని ఎలా అడ్రస్ చేయబోతున్నారు? ఇప్పుడు ఫౌండేషన్ ద్వారా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ని రెగ్యులర్గా మానిటర్ చేస్తారా, లేకపోతే ఓన్లీ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఏదైనా అంటే కాంపన్సేషన్ చేసి వదిలేస్తారా?
ఇది ఒక స్టేక్ హోల్డర్ కన్సల్టేషన్ లాగా వాళ్ళు లోకల్ ప్రజలతోనే ఒక సమావేశం ఏర్పాటు చేస్తారు. చేసి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, హెల్త్ పరంగా ఎటువంటి అవసరం, should we go for an insurance cover, ఒక 10 లక్షలతో 15 లక్షలతో ఒక insurance cover for that till their entire life time మనం చేయగలమా, అలాంటిది ఆలోచన వాళ్ళతో మాట్లాడి చేపట్టడం జరుగుతుంది. That foundation will be run professionally, దాని ద్వారా అది చేపట్టడం జరుగుతుంది. అది మనం ఆల్రెడీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఎక్స్గ్రేషియా ఎంత ఇస్తారు, ఎప్పటిలోకి ఇస్తారు, అదేమైనా?
When you are likely to pay the ex gratia?
How many days?
What is the, in how many days you can pay? Within days, within a week probably.
Amount కూడా అప్పుడే అనౌన్స్ చేస్తారు సార్?
Yeah, వాళ్ళ నుంచి రిలీజ్ చేస్తారు.
60 కోట్లు కదా టోటల్ ఇప్పుడు ఇచ్చేది 60 కోట్లు కాదు కాదు, రెండు విడతలు.
అంటే 60 కోట్లు ఫౌండేషన్ సార్, 60 కోట్లతో ఫౌండేషన్.
ఫస్ట్ విడత 60 కోట్లు ఇప్పుడు విడుదల చేస్తారు వారం లోపల. అది బెనిఫిషరీస్కి ఇస్తారు. టోటల్ బెనిఫిషరీ లిస్ట్ ఎంత ఉంటే అంత.
ఓకే.
ఇప్పుడు ఎవరెవరు ఇంపాక్ట్ అయ్యారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు బెనిఫిషరీ లిస్ట్లో ఉంటారు. వాళ్ళు ఇప్పుడు 60 కోట్లు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఓకే.
రెండో విడత 60 కోట్లతో ఫౌండేషన్ స్టార్ట్ చేసి, ఇప్పుడు మీరందరూ మాట్లాడినట్టు నీరు సమస్య, ఉద్యోగ సమస్య, ఇది ఆరోగ్య సమస్య, విద్యా సమస్య, ఇవన్నిటి మీద ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎవరి మీద ఎంత ప్రభావితం, ఏ కుటుంబం మీద ఏమైంది అనేది కేసు బై కేసు వాళ్ళు రివ్యూ చేసి అది వాళ్ళు తర్వాత చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ 60 అనేది ఇప్పుడు అయిపోతుంది.
ఎక్స్గ్రేషియా అంటే 60 కోట్లు ఇస్తారు.
ఇప్పుడు అయిపోతుంది.
అది ఎంత వస్తుందన్నది తర్వాత మీరు చెప్తారు.
వాళ్ళు రఫ్గా ఒకటి అనుకున్నారండి.
వాళ్ళు అందరితో ఇంటరాక్ట్ అయ్యారు. ఇప్పుడు అక్కడ ఎంప్లాయ్మెంట్ పోయిన వాళ్ళు ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి. సో డెసిషన్ ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు అనేది వాళ్ళు. ఓన్లీ బెనిఫిషియర్స్ ని లిస్ట్ అకౌంట్స్ మనం
ఎంతమంది ఉంటారు సార్ బెనిఫిషరీస్?
మనకి దాదాపు 6,120 కుటుంబాల దాకా ఉన్నాయి.
ఆరు.
6,121
ఎన్ని కాలనీస్ సార్ ఇవి? Number of colonies?
Approximately చూస్తే ఒక 7 విలేజెస్, మన 7 గ్రామాలు వస్తున్నాయి.
So based on the affected ఏరియాని బట్టి ఇస్తారు.
ఇందాక ఇప్పుడు చదివారు కదా, ఇందాక చదివిన.
ఇప్పుడు చదివినవే లేదు.
అది.
చెప్పారండి అది.
Okay, thank you.
okay.
Okay sir.
60 కోట్లు, 60 కోట్లు
సార్, కలెక్టర్ సార్, ఇంతకుముందు అక్కడ ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఉండేది. ఎల్జీ పాలిమర్స్ ఆపోజిట్లోనే ఆర్ఓ ప్లాంట్ ఉంది. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరిగిందో దాన్ని క్లోజ్ చేస్తారు. పొలిటికల్.
ఒకసారి మాకు ఇప్పుడు ప్రధానమంత్రి గారితో ఆవాస్ యోజన హౌసింగ్ ప్రోగ్రామ్ కాన్ఫరెన్స్ మళ్ళీ చేద్దాం.